పల్లెల్లో ప్రాథమికంగా వైద్య సేవలందించే పీఎంపీలకు ప్రథమ చికిత్స శిక్షణ ఎంతో అవసరమని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా చైర్మన్ డాక్టర్ మధుసూదన్ రెడ్డి అన్నారు. బుధవారం కమ్యూనిటీ పారామెడిక్స్ మరియు primary health care providers the PMP association తూర్పుగోదావరి జిల్లా సభ్యులకు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ కార్యక్రమం స్థానిక టీ నగర్లో ఉన్న రెడ్ క్రాస్ భవనం నందు జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చైర్మన్ డాక్టర్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఎవరికైనా ఏదైనా అపాయం జరిగినప్పుడు నిపుణుల వైద్యం అందే వరకు తాత్కాలికంగా చేయు ఉపయుక్తకరమైన వైద్య విధానమే ఫస్ట్ ఎయిడ్ అని ప్రతి ఒక్కరూ ఈ శిక్షణ పొంది చిన్న చిన్న గాయాలకు, సాధారణ శరీర రుగ్మతలకు, రోడ్డు ప్రమాదంలో గాయపడిన సమయంలో, వ్యక్తి మంటలో చిక్కుకున్న సమయంలో, వ్యక్తి పాము కాటుకు గురైన సమయంలో, ఎవరైనా అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు ఫస్ట్ ఎయిడ్ అందించి రోగి ప్రాణాలు కాపాడవచ్చని అన్నారు.
మన కంటికి కనబడకపోవచ్చు కానీ మీ చేతికి తగులుతుంది. సో అది చూసారు. తర్వాత ఒకసారి చూసి కౌంట్ చేయండి, ఒకసారి చూసి కౌంట్ చేయండి. అలా పెట్టడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి మనకి? ఒకటి, అబ్డామిన్ పైకి కిందకి చేస్తుందా లేదా? రెండోది, ఆవిడ ముక్కుకి లేదా ఆ వ్యక్తి నోట్లోంచి కానీ ముక్కులోంచి కానీ గాలి తగులుతుందా లేదా? మూడోది, గురకలా కానీ పిల్లి కూతల్లా కానీ, అంటే గొంతుకలో ఏదైనా బ్లాక్ అయిపోయినప్పుడు మనకు తెలుస్తుంది కదా గురక, అలాంటి గురక ఏమైనా వినపడుతుందా లేదా? అవి లేదు. అప్పుడు పడిపోయింది తినే ఏం చేస్తాం? టక్కున పైకెత్తాలి, నెమ్మదిగానే చేయాలి. ఎందుకంటే పడిపోయిన వ్యక్తి పడిపోయారన్నది కనుక మన వెన్నుపాము దెబ్బ తగిలింది అని అనుకోవాలి. సో స్పీడ్గా ఎత్తడం వలన ఏదైనా దెబ్బతిందంటే నా గుండె ఆగిపోవచ్చు, కాలు చేయవచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో అది ఎప్పుడు నెమ్మదిగానే చేయాలి.